శ్రీమాత్రే నమః. మార్చి నెలలో నాకు హార్ట్కి స్టంట్లు వేశారు. ఇప్పటికీ 10 నెలలైంది. ఈ 10 నెలల్లోనూ సాయంత్రం 6:30 అవుతోంది అంటే నా ఫోన్ మోగుతుంది. ఫోన్ ఎత్తి హలో అనగానే, స్వామి ఆరోగ్యం ఎలా ఉంది అని ఒక పలకరింపు, ఆత్మీయమైనటువంటి పలకరింపు వినిపిస్తుంది. ఆ పలకరింపు ఎవరిది అంటే గోవింద సేవ సత్యభామది. ఏకవచనంతో ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను ఆ అమ్మాయిని నా పెద్ద బిడ్డగా భావిస్తాను. ఆ అమ్మాయి నన్ను తండ్రిగా భావిస్తుంది. నాకు హార్ట్ ఆపరేషన్, హార్ట్కి స్టంట్లు వేసి ఇంటికి వచ్చినప్పటి నుంచి, ఆ విషయం తెలిసినప్పటి నుంచి గత 10 నెలలుగా ఆ అమ్మాయి రోజు సాయంత్రం 6:30కి నాకు ఫోన్ చేసి క్షేమ సమాచారాలు తెలుసుకుని, ఏం కాదు స్వామి, ప్రశాంతంగా ఉండండి, ఏం టెన్షన్ పడకండి, ఈ గొడవలు ఏం పట్టించుకోకండి, మీరు ఆరోగ్యంగా ఉండాలి, మాకు మీరు మార్గదర్శిగా ఉండాలి అని ప్రతిరోజు కూడా స్వాంతన చేకూర్చే విధంగా మాట్లాడుతుంది. అలాంటి ఆ అమ్మాయిని 8 రోజుల పాటు ఆ అమ్మాయి ఫోన్ ఎత్తలేదు. ఎప్పుడు? మొన్న బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు. తర్వాత మా టీం వాళ్ళు 8 రోజుల తర్వాత ఫోన్ ఎత్తి, ఇలాగ chirravuri గారికి ఇలా జరిగింది అని సాయంత్రం 6:30కి చెప్పారట. తర్వాత రోజు ఉదయం 8:30 9 గంటల కల్లా జీయర్ స్వామి వారు నాకు ఫోన్ చేసి మంగళాశాసనాలు ఇచ్చి శిష్యుడితోటి నా పేరు మీద, అంటే నా గోత్రనామాలతో సుదర్శన హోమం, నారసింహ హోమం చేయించి తీర్థప్రసాదాలు నాకు పంపించారు. నాకు నా జీవితంలో నేను ఆశ్చర్యపోయినటువంటి సన్నివేశాల్లో ఇది మొట్టమొదటిది. అంటే ఇది నెంబర్ 1. ఇంకా చాలా ఆశ్చర్యపోయినవి ఉన్నాయి, కానీ నేను ఊహించలేదు. సత్యభామకి మా టీం వాళ్ళు chirravuri గారికి ఇలా జరిగిందని సాయంత్రం 6:30కి చెప్తే ఉదయం 9 గంటలకల్లా జీయరు స్వామి వారు ఫోన్ చేసి మంగళాశాసనాలు ఇచ్చి తీర్థప్రసాదాలు పంపించడం అంటే మాటలు కాదు కదా. అలాంటి పెద్దలు పలకరింపు, మంగళాశాసనం అనేటటువంటిది నా పూర్వజన్మ సుకృతం. అమ్మాయి సత్యభామ, నీ రుణం నేను ఎప్పటికైనా తీర్చుకుంటానమ్మా. జయం.